Watch full episodes on Jio Hotstar.
Motu Patlu ఇంకా వాళ్ళ మిత్రులు ప్రొఫెషనల్ పైలట్స్ కాకపోయినప్పటికీ వాళ్ళు అద్భుతమైన షోని ప్రదర్శించారు. అందుకే అందరూ మెచ్చుకుంటున్నారు. చప్పట్లు. నెక్స్ట్ షో గురించి ఎయిర్ మార్షల్ సిన్హా గారు చెప్తారు.
హలో ఎవ్రీబడి, ఇప్పుడు మీరు ఇన్విజిబుల్ ప్లేన్ షో చూడబోతున్నారు. ఆ ప్లేన్ ఎప్పుడైనా మాయమైపోవచ్చు. ఆ తరువాత ఎవరికీ కనిపించదు. మాయమైపోవడం మాత్రమే కాదు, దాని శబ్దం కూడా మ్యూట్ అయిపోతుంది. ఆ తరువాత ప్లేన్ ఉనికిని ఏ ఒక్కరూ కనిపెట్టలేరు. మేము మా టీం అందరితో కలిసి ఎన్నో సంవత్సరాల పాటు రీసెర్చ్ చేశాక ఇన్విజిబుల్ ప్లేన్ తయారు చేయడంలో సఫలీకృతం అయ్యాం. ప్రపంచమంతటిలో మొట్టమొదటి ఇన్విజిబుల్ ప్లేన్ ఇదే. ఈ ఇన్విజిబుల్ ప్లేన్ మన దేశానికే గర్వకారణం. So let me introduce the invisible plane.
Wow, నమ్మలేకపోతున్నాను. నిజంగా ఇది అద్భుతం. అసలు ఎప్పుడొచ్చిందో ఏమాత్రం తెలియలేదు.
ఆహా పత్లు, నిజంగా ఈ ప్లేన్ ఒక విచిత్రమే.
Mayday mayday, please please somebody help. నాకు ఊపిరి ఆడట్లేదు, నా కళ్ళు తిరిగిపోతున్నాయి. Please mayday mayday.
Please please ఎవరైనా వెళ్ళి సాయం చేయండి. ఆ పైలట్ ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాడు.
పత్రులు త్వరగా పద, ఎలాగైనా సరే ఆ పైలట్ ని ప్లేన్ ని కాపాడి తీరాలి. పత్రులు, ఇక్కడ సంగతి నువ్వు చూసుకో, కిందకెళ్ళి నేను పైలట్ ని కాపాడతాను.
పత్లు, ఇక్కడ పైలట్ కనిపించట్లేదు, కాక్పిట్ కూడా కనిపించట్లేదు. ఈ ప్లేన్ గురించి నాకేమీ అర్థం కావట్లేదు.
అరే మోటు, ప్లేన్ ఎలా ఉండాలో అలాగే ఉంది, కాకపోతే అది తల్లకిందులుగా ఉంది.
ఏంటి, ప్లేను తలకిందులుగా తిరిగిపోయిందా? ఎవరైనా దీన్ని తిప్పండి, మామూలుగా తిప్పండి ప్లీజ్. పైలట్ అన్నయ్య, ప్లేను సరిగ్గా తిప్పు, సరిగ్గా తిప్పు. పెద్దన్నయ్య, నీకు నేను హెల్ప్ చేయడానికి వచ్చాను, నువ్వు అంతా తలకిందులు చేసేస్తున్నావు.
మోటు పారాషూట్ వేసుకోవడం మర్చిపోయాడు. మోటు,
మోటు జాగ్రత్త. అయ్యమ్మో, మోటు ప్లేన్ పైకి తీసుకువెళ్ళు.
వెరీ గుడ్, శభాష్ Motu. Thank you very much Motu. నిజంగా ఈ రోజు నువ్వు మాకు చేసిన ఉపకారాన్ని మాటల్లో చెప్పలేను. Thank you very much.
అరే ఈ ప్లేన్లు ఎక్కడి నుంచి వచ్చాయి? మన మీద ఎందుకు ఫైరింగ్ చేస్తున్నాయి? అరే అందరూ దాక్కోండి, కవర్ చేసుకోండి.
వాళ్ళు శత్రు గూఢచారులు, వాళ్ళని ఎలాగైనా అడ్డుకోండి. వాళ్ళు మన ప్లేన్ తీసుకెళ్లిపోతున్నారు. ఇన్స్పెక్టర్ చింగం, ఇవేనా మీరు చేసిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్? మా ఇన్విజిబుల్ ప్లేన్ రక్షించే బాధ్యత మేము మీకే అప్పగించాం. మర్చిపోయారా? ఏం చేశారు మీరు? అక్కడ మీరు కళ్ళప్పగిస్తూ చూస్తూ ఉండిపోయారు. మీ కళ్ళ ముందే వాళ్ళు దర్జాగా ఆ ప్లేన్ తీసుకెళ్లిపోయారు. ఆ ప్లేన్ మీరు మాకు తిరిగి తెచ్చివ్వకపోతే మీరు చేస్తున్న ఈ ఉద్యోగం ఊస్టింగ్ అయిపోతుంది. మీరు ఆ తర్వాత జైలుకి వెళ్లాల్సి వస్తుంది. నేను చెప్పింది అర్థమైందా? మాట్లాడరే, నాకు సమాధానం చెప్పండి. అరే ఏమయ్యాడీనా? భయపడి పారిపోయాడా ఏమిటి?
ఎయిర్ మార్షల్ సార్, దయచేసి మాకు కాస్త టైం ఇవ్వండి. ఆ ప్లేన్ ఎక్కడున్నా సరే మేము వెతికి పట్టుకుని తీసుకొచ్చేస్తాం. ఇది మా ఫురిఫురి నగరం గౌరవానికి సంబంధించిన విషయం. మాకు గౌరవ భంగం కలిగితే చూస్తూ ఊరుకోము, అంతే.
అవును సార్, మేం మీకు మాటిస్తున్నాం.
ఓకే motu patlu, మీరిద్దరూ ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను మీకు కొంత టైం ఇస్తాను. ఆ చింగానికి అర్థమయ్యేలా చెప్పండి. ఈ విధంగా దాక్కుంటే పనులు జరగవు. ఏదైనా తేడా జరిగిందో ఉద్యోగం ఊస్టింగ్ చేయిస్తాను.
అయ్యమ్మా motu patlu, నన్ను కాపాడండి, నా ఉద్యోగం పోతుంది, నన్ను తీసుకువెళ్లి జైల్లో పెడతారు.
చింగం గారు, మీరేం బాధపడకండి, మీకు తోడు మేమున్నాం. ఆ ప్లేన్ ని వెతికి పట్టుకుందాం.
అవును చింగం గారు, ఇప్పుడు ఇది మీ సమస్య కాదు, మన ఫురిఫురి నగరం గౌరవానికి సంబంధించిన సమస్య. అందరం కలిసికట్టుగా వెళదాం, ఆ ప్లేన్ ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని తీసుకువద్దాం.
భూగర్భాన్ని చీల్చుకొని వెళ్లాల్సి వచ్చినా, ఆకాశంలోకి ఎగరాల్సి వచ్చినా, సముద్రంలోకి దూకాల్సి వచ్చినా సరే, ఎక్కడ దాచిపెట్టినా సరే ఆ ప్లేన్ ని వెతికి తీసుకొద్దాం.
Thank you Motu Patlu, thank you.
ఓయ్, నా రోగుల మీద ఒట్టే చెప్తున్నాను, నా దగ్గర ఓ మంచి ఐడియా ఉంది మిత్రులారా. గాల్లోకి ఎగిరే ప్రతి ప్లేను తన వెనుక వైపు నుంచి పొగతో పాటు వేడిని కూడా ఉత్పత్తి చేస్తూ ముందుకు వెళుతుంది. నేను నా heat and smoke tracing gadget తో ఆ ప్లేన్ నేను ట్రేస్ చేయగలను మిత్రులారా.
అదిరింది. ఇంకెందుకు ఆలస్యం పెద్దన్నయ్య, వెళదాం పదండి. ఆ మన ప్లేన్ దొంగిలించుకు వెళ్ళిన వ్యక్తి ఎక్కడున్నా సరే అంతమైపోయినట్టే.
టామీ సింగ్, అంగారా ఆ క్యాప్సూల్ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు?
ఆయన నిప్పుని మంచుని సమతూలనం చేస్తున్నారు. నువ్వు కొత్తవాడివి, అందుకే నీకు అసలు విషయం తెలీదు. అంగార శరీరం మొత్తం బడబాగ్నితో నిండిపోయింది. ఆయనకి ఎప్పుడైనా కోపం వస్తే ఆయన ఎంత వేడిగా మారిపోతారంటే లోహం కూడా నీళ్ళలా కరిగిపోతుంది.
టామీ సింగ్, ఇన్విజిబుల్ తెచ్చామని అంగారా దగ్గర చెప్పండి.
బోలా బారూద్, మీరిద్దరూ సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగానే ఉన్నాం.
అంగారా బాస్, ఇన్విజిబుల్ ప్లేన్ వచ్చేసింది బాస్.
సంతోషంగా ఉంది, బాగా సంతోషంగా ఉంది.
బాస్, ఎట్టకేలకు ఆ ఇన్విజిబుల్ ప్లేన్ వచ్చేసింది. ఇప్పుడు మనం లోకం మొత్తాన్ని ఏలొచ్చు.
మనవా?
అవును బాస్, మనమే.
నోరు మోయ్. దాగున్న బడబాగ్నిని మేల్కొలిపితే నువ్వు బూడిదైపోతావు. మనము కాదు దద్దమ్మా, నేను.
నన్ను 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 క్షమించండి బాస్. బాస్ కోప్పడకండి. సంతులనం సంతులనం, ఇప్పుడు సంతులనం చేస్తూ ఉండండి బాస్. నన్ను క్షమించండి బాస్, తప్పుగా మాట్లాడాను. మనం కాదు, నేనే.
ఏమన్నావు? నేనా? అంటే ఈ లోకాన్ని నువ్వెళ్తావా?
బాబా బాస్, ఈ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఏం చెప్పను, మేమనకూడదు, నేను అనకూడదు. ఓకే ఓకే, నాకు అర్థమైంది. తమరే ఈ లోకం మొత్తం ఏలబోతున్నారు.
ఇప్పుడు ఓకేనా బాస్?
అవు
దారికొచ్చావు. ప్లీజ్. గోలాబారోద్, నాకు నల్లటి ఐసు తీసుకురండి.
ఇదిగో తీసుకోండి బాస్ మీ ఆహారం.
ఈ ఇన్విజిబుల్ ప్లేన్ తో సైన్యాన్ని సిద్ధం చేసి ఈ లోకాన్ని నా హస్తగతం చేసుకుంటాను.
బడబాగ్ని బడబాగ్ని బడబాగ్ని, దూరంగా జరగండి, దూరంగా ఉండండి, పారిపోండి, ప్రాణాలు కాపాడుకోండి.
<laughs> భయపడకండి భయపడకండి, ఇది బడబాగ్ని కాదు, దీన్ని నిప్పు అంటారండి, నిప్పు. దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఎలాంటి ప్రమాదము జరగదు.
ఏంటి పిల్లలు, ఆకలిగా ఉంది కదా? రండి రండి, తీసుకోండి, మీరు కూడా తినండి.
అరే తినొద్దు, ఆగండి, వెళ్ళొద్దు, అవన్నీ నిప్పు చేపలు, తినొద్దు. నేను కూడా తింటాను.
ఇంత రుచికరమైన చేపల్ని ఇంతవరకు ఎప్పుడూ తినలేదు. బడబాగ్ని అంటే నిప్పు వల్ల ఉపయోగాలున్నాయి. నిజానికి దాన్ని చూస్తే మేం భయపడతాం.
కానీ మీరు నిప్పును చూసి ఎందుకు భయపడాలి?
ఎంతో కాలం క్రితం జరిగిన సంఘటన. ఒకరోజు నేను నా ముగ్గురు బిడ్డలతో, అంటే జకీరా ఇందాక మీరు కలిశారుగా, సాబు ఇంకా తోబుతో కలిసి ఎక్కడికో వెళ్తున్నాను.
నాన్నగారు కాపాడండి,
వాళ్ళు మా సాబుని తోబుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇదిగో చూడండి, నా చేతుల మీద ఇంకా కాలిన గాయాలున్నాయి. ఈ కారణం చేతనే నా మూడో బిడ్డ జకీరా ఎవరైనా అపరిచితుడైన మనిషిని చూశారంటే కోపంతో బగబగా రగిలిపోతాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా సాబు తోబు ఎక్కడున్నారో తెలియలేదు.
గురువుగారు, నిజంగా మీ కథ వింటుంటే నా గుండె పగిలిపోతోంది. కానీ మీరందరూ మాకు సహాయం చేయడానికి ముందుకొస్తే మేము తప్పకుండా మీకు సహాయం చేస్తాం. పోగొట్టుకున్న మీ ఇద్దరు బిడ్డల్ని అంగారా చెర నుండి విడిపించి తీసుకొచ్చి మీకు ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాము.
మీరు ఆ చేపలతో మాయం చేసి, తీయ తీయ మాటలతో మాయం చేసి మా నాన్నగారిని మీరు ఉచ్చులో బిగించగలరేమో, నన్ను కాదు. రేపొద్దునే మ్యాచ్ జరుగుతోంది, అందులో మీరు గెలుస్తేనే మీకు స్వేచ్ఛ కలిగించడం జరుగుతోంది.
జకీరా, శాంతించు. కోపాన్ని నిప్పుని అదుపులో ఉంచుకోవాలి. కోపం మనల్ని దహించి వేస్తే నిప్పు అందరినీ దహించి వేస్తుంది. రేపొద్దున ఖచ్చితంగా మ్యాచ్ జరుగుతుంది.
లగైతు, ఇప్పుడు మనం బ్యాక్ ప్యాక్లు తగిలించుకుని బయటికి ఎందుకు వచ్చాం?
మీరేం దిగులు పడకండి, మిమ్మల్ని విడిపించడానికి మేమున్నాం.
ప్లీజ్ ఏదో ఒకటి చేయండి.
ఆ మనుషులు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ ఆహారాన్నే మనం దొంగలిచ్చింది. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి సాయం కోరండి. చూడ్డానికి మంచి వాళ్ళలా ఉన్నారు.
అరే అవును, పదశీలు, వాళ్ళ దగ్గరికే వెళ్దాం.
చాలా బాగుంది కదా. పత్రులు చూసావా? అక్కడ సీల్స్ ఉన్నాయి, ఇక్కడ పెంగ్విన్స్ ఉన్నాయి. అప్పుడు మనల్ని మోసం చేసి మన ఆహారాన్ని దొంగిలించింది వీళ్ళే కదా.
ఓ మంచి మనుషుల్లారా, మా స్నేహితులకు సాయం చేయండి, ప్లీజ్ సాయం చేయండి.
సాయం చేయండి, సాయం చేయండి, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్. లేదంటే వాళ్ళు వీళ్ళని వదలరు. Help help.
ఓహో చోరమండలి, ఆ కొండ కిందకి వచ్చింది మీరే కదా. అప్పుడేమో మేము తెచ్చుకున్న ఆహారాన్ని దొంగిలించారు, ఇప్పుడు వచ్చి మమ్మల్ని సహాయం చేయమని కోరుతున్నారా?
నువ్వు కూడా కక్కేయ్, కక్కేయ్, అన్ని చేపలు కక్కేయ్, ఏది మిగలకూడదు. తీసుకోండి, ఎంత తింటారో తినండి, కానీ వాళ్ళని విడిపించండి.
మీ ఎంగిల్ చేపలు మాకేమీ అక్కర్లేదు, తీసుకెళ్ళిపోండి, వాటిని తీసుకువెళ్ళిపోండి.
ప్లీజ్ వాళ్ళని కాపాడండి, వాళ్ళని కాపాడండి,
లేవండి లేవండి, మేము సాయం చేస్తాంలే.
చూడండి పెద్దన్నయ్య, పాపం ఆ సీల్స్ ని వదిలేయచ్చు కదా. అమాయకమైన జీవరాశులు ఎంత బాధపడుతున్నాయో చూడండి.
ఓహో, వాటి గురించి నువ్వేం దిగులు పడక్కర్లేదు, మీ సంగతి చూసుకో. మ్యాచ్ అయిపోతే తర్వాత మీరు కూడా అంతం.
పత్రులు, వీళ్ళు ప్రారంభం కాకముందే అంతం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. కడుపు ఖాళీగా ఉంటే నా బుర్ర ఏమాత్రం పనిచేయదు. పత్రులు, ఏదో ఒకటి ఆలోచించు.
ఐడియా చూడు motu, నువ్వు వీళ్ళని ఫుర్ఫురి నగరానికి పంపిస్తే వీళ్ళు టీ కొట్టు బాబాయ్ దగ్గరకు వెళ్ళి నీకోసం సమోసాలు తెస్తారు.
అదిరింది.
ఐడియా చాలా బాగుంది. చూడు గార్డన్నయ్య, ఇటువైపు చూసినా పచ్చదనం కనిపించే లోకాన్ని చూసి వస్తావా? నాట్యం చేసే నెమళ్ళుంటాయి, చక్కగా ఎగిరే పక్షులుంటాయి, నదులు కాలువలు, వెళ్ళి చూసొస్తావా?
పచ్చదనమా? అరే పచ్చదనం అంటే ఏంటి? ఏది చూపించు చూపించు. ఇక్కడ ఎటువైపు చూసినా మంచు మాత్రమే కనిపిస్తుంది.
కానీ మీరు వచ్చేటప్పుడు నాకు ఒక చిన్న పని చేసి పెట్టాలి. ఫుర్ఫురీ నగర్ నుంచి నా కోసం వేడి వేడి సమోసాలు తీసుకురావాలి. ఓకేనా? Ready steady
tea కొట్టు బాబాయ్ చూడు.
అరే ఇదిగో ఇదిగో పట్టుకోండి. అరే అరే ఈ సమోసాలు తీసుకెళ్లి మోటుకి ఇవ్వండి. మీకు అర్థమైందా?
Thank you thank you thank you thank you so much.
వెళ్ళండి, ఇంకెప్పుడు మీరు మా ఆహారాన్ని దొంగిలించకూడదు.
మీరు నిజంగానే తెలియని నిజం ఒకటి చెప్పారు. నిజంగానే మీ లోకం చాలా అందంగా ఉంది. అక్కడ ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి.
ఈ రోజు మేము ఆ అందాలన్నీ చూసేంత వరకు కూడా లోకంలో ఎటు చూసినా మంచే ఉంటుందనుకునేవాళ్ళం. నిజానికి మీరు చాలా గొప్పవాళ్ళు. తీసుకోండి మీరు అడిగిన సమోసాలు.
అదిరింది.
అరే ఆ సీల్స్ కనిపించట్లేదు.
ఆ సీల్స్ రెండు పారిపోయాయి. సారీ మిత్రమా, వెరీ సారీ. సమోసాలు.
motu patlu, ఇక మ్యాచ్ మొదలు పెడదామా? జకీర్ అలా మాట్లాడినందుకు తప్పుగా అనుకోకండి. మ్యాచ్ ఎంజాయ్ చేయండి.
మిత్రులారా, మన ఐకమత్యం ఎలాంటిదో వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అరే నువ్వు మా తరఫున ఆడాలి.
నాలుగు పాయింట్లు.
అయ్యమ్మా, Very sorry.
ఇంకొక గోల్ చేస్తే గెలుపు మా సొంతం. ఆ తర్వాత వీళ్ళందరినీ అంతం చేయొచ్చు.
అరే మిత్రులారా, వెళ్ళండి, వెళ్ళి వాళ్ళకి సాయం చేయండి. వాళ్ళు మన మిత్రులు. ఇదిగో మీరిద్దరూ వెళ్ళండి, ఇక మేము ఆడతాం.
motu, ఇందాక మనం కాపాడామే ఆ సీల్సే కదా ఇవి. బహుశా మనకి సాయం చేయడానికే ఇక్కడికి వచ్చి ఉంటాయి.
ఈ motu patlu విచిత్రమైన వాళ్ళు. ఇక్కడికొచ్చి ఒక్కరోజు కూడా కాలేదు. సీల్స్ని వీళ్ళు మచ్చిక చేసుకున్నారు. వీళ్ళు అంగారా మనుషులంటే నేను అసలు నమ్మను.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.